Hi viewers, welcome to Healthy Kitchen. Healthy కిచెన్లో today recipe veg noodles home made. ఇంట్లో మనం veg noodles చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, దానికోసం ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. noodles మనం ఫస్ట్ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, విడి లూజ్ noodles, అవి తీసుకొచ్చి మనం నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు కాసేపు వాటిని వేసి అవి ఉడుకుతుంటుండగానే తీసేయాలి. మనం ఇందులో గ్రీన్ పీస్ అంటే బఠానీస్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆ బఠానీస్ కూడా మనం noodles ఉడుకుతున్నప్పుడే వాటిలో వేస్తే ఉడికించేసుకుంటే ఇక మరలా సపరేట్గా మనం వాటిని ఉడికించక్కర్లేదు. ఇప్పుడు ఇవి ఉడికించిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసి అవి పొడి పొడిగా ఉండేలా మనం ఆరబెట్టుకొని ఒక గిన్నెలో తీసుకున్నాం. ఇవి noodles, దాంతోపాటుగా గ్రీన్ పీస్, తర్వాత క్యాబేజ్ సన్నగా తురుముకోవాలి. సన్నగా తురుముకున్న క్యాబేజ్, తర్వాత వాటితో పాటుగా కొంచెం పచ్చిమిర్చి ఒకటి లేక రెండు, కొంచెం ఆయిల్ ఫ్రై చేయడానికి ఆయిల్, కొంచెం కొత్తిమీర గార్నిష్కి, క్యారెట్. ఇంకా మనం వండినట్లయితే మనం వెజిటేబుల్స్ ఏమైనా నచ్చితే ఇంకా వేసుకోవచ్చు. బీట్రూట్, పొటాటోస్, లేకపోతే కనుక ఇంకా గ్రీన్ పీస్ వేసుకున్నాం కాబట్టి బీన్స్ కానీ, లేకపోతే ఇంకా మనకు నచ్చిన వెజిటేబుల్స్ క్యాప్సికమ్ కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత సాల్ట్, కొంచెం కారం, మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి సోయా సాస్. ఇప్పుడు మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసాం కదా, ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం బాండి పెట్టుకున్నాం కదా స్టవ్ మీద. బాండి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్నటువంటి క్యాబేజ్, సన్నగా తురిగినటువంటి క్యాబేజ్, పచ్చిమిర్చి మనం ఇందులో ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ ఆనియన్స్ టేస్ట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం పైన గార్నిష్గా ఆనియన్స్ యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దాంతోపాటు కట్ చేసినటువంటి క్యారెట్ వేసుకొని మనం కొంచెం బాగా వీటిని కలుపునివ్వాలి. పచ్చివాసన రాకుండా ఉండేటట్టుగా మనం వీటిని ఫ్రై చేసుకుంటాం అనమాట. ఇంకా మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. Capsicum, beetroot, meal makers, beans ఏమైనా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై అవనిద్దాం. 5 మినిట్స్ పాటు మనం వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని దాంతోపాటు కొంచెం కారం, కొంచెం గరం మసాలా, చాట్ మసాలాలు దొరుకుతాయి కదా, చాట్ మసాలాను కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు మళ్ళీ వీటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక్క 2-3 మినిట్స్ వీటిని ఫ్రై చేసుకుంటూ, అంటే కొంచెం వాటిలో పచ్చిదనం పోయేలా ఫ్రై చేసుకుని మళ్ళీ ఇప్పుడు మనం noodles ని యాడ్ చేసుకుంటాం అనమాట. అలా ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి noodles ఉన్నాయి కదా, బాగా మనం వాటిని బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకున్న noodles ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత noodles అన్నీ కూడా బాగా విడివిడిగా వచ్చేలాగా మనం వాటిని కలుపుకుంటూ ఉండాలి. noodles ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. సో కనీసం మనం ఒక 10 మినిట్స్ పాటైనా వాటిని కలుపుకుంటూ ఉండాలి. ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటే noodles బాగుంటాయి. noodles కొంచెం ఫ్రై అయినాయి కదా, అంటే హాఫ్ ఫ్రై అయినాయి అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి సోయా సాస్ని యాడ్ చేసుకుందాం. మొత్తం noodles అన్నీ కూడా ఒకదానికొకటి అంటుకోకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం మనం సోయా సాస్ని యాడ్ చేసుకోవచ్చు. సోయా సాస్ యాడ్ చేసుకున్న తర్వాత మనం వాటిని బాగా కలుపుకుంటూ ఉంటే, కలుపుకున్న తర్వాత వాటిని ఇంకాసేపు ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయితే noodles టేస్టీగా ఉంటాయి కాబట్టి వేసుకున్న తర్వాత ఇంకొంచెం ఫ్రై అవనిద్దాం. బాగా ఫ్రై అయ్యే విధంగా మనం ఇంకో 10 మినిట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఆనియన్స్తో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే noodles రెడీ. మనం హోమ్లీగా ఇంట్లో చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈజీ వేలో మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్ని వేసుకోవడం వల్ల మనకి మంచిగానే ఉంటుంది. బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే తినాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా noodles తయారు చేసుకోవచ్చు అనమాట. Thank you for watching this video and please subscribe.